తొమ్మిది రోడ్ ఇది చండాలంగా ఉండేది మామూలు టూ వీలర్ వెళ్తానికి చండాలంగా ఉండేది ఇంకా కార్లు ఆటోలు అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమో సంక్రాంతి లోపు ఎక్కడ రాష్ట్రంలో ఉన్న రోడ్లపై ఉన్న గుంతలన్నీ కూడా పూడిస్తాయని చెప్తున్నారు బాగుంది రోడ్లు పట్టించుకోలేదని చెప్తున్నారు పట్టించుకోవాలని చెప్పాల్సిన అవసరం లేదు కనపడుతుంది మాకు మేమైతే చూస్తున్నాము నేనైతే మెడికల్ రిప్రజెంటేటివ్ ని మాక్సిమం నేను కృష్ణ అండ్ గుంటూరు మాక్సిమ్ తిరుగుతుంటా కృష్ణా డిస్టిక్లో గుడ్ వైడ్ వెళ్తూ ఉంటాము వైడ్ వెళ్తుంటాము ఇటు గుంటూరు డిస్టిక్ లో రేపల్లె ఇటు అంటే నేను ఎక్కడ రెగ్యులర్గా తిరిగేది మాత్రం మాక్సిమం మాక్సిమం ఫీల్డ్ కోసం గతంలో చాలా ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యేవి బైక్ మీద చాలా మంది పడిపోయేవాళ్ళు గుంతల్లో కనపడే ఇక్కడ ఎక్కువ బాగా కనెళ్ళలో కన్నా బాగా కనబడి చాలా మంది నైట్ టైం అయితే కనీసం ఎదురు ఏమో ఎదురు గుంట లైట్ ఎదురు వెహికల్ వస్తుందంటే అంటే కొంత ఉంది ఏముందా కూడా తెలుసు బైక్ వాళ్ళకి బాగా యాక్సిడెంట్ ఇబ్బంది పడేవాళ్ళు అత్యవసర హాస్పిటల్ కి వెళ్ళాలన్నా సరే ఈ రోడ్ల మీద వెళ్ళడానికి చాలా కష్టం కష్టమే మరి మరి అంతే కదా కనీసం మాములు టూ వీలర్ వెళ్ళినప్పుడు ఇంకా వేరే వెహికల్ ఏమి వెళ్తా అందులో పేషెంట్ వెళ్ళగలిగిన అంబులెన్స్ వెళ్ళినా కానీ ఇబ్బందే కదా అంటే చంద్రబాబు గారు ఈ వంద రోజుల్లో పాల్సో అన్ని అని చెప్పడం అంటారు అంటే త్వరగా తీసుకోవడం అంటే నిర్ణయం కదా సార్ ఇప్పుడు కామన్ పీపుల్ కావాల్సింది అదే కదా అంబులెన్స్ ఎలా ఉంది రోడ్లు బాగుండాలి కదా అది తీసుకోవాలి కామన్ గా జరిగి కామన్ పీపుల్ కావాల్సిందే అదే కదా రోడ్లు బాగుండాలి అది ఏదైనా కావాలి